హలో అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే చికెన్ ఫ్రై, చికెన్ వేపుడు అంటాం కదా, అది ఎలా చేయాలో నేను చూపించే మసాలాతో ఈ ఫ్రైని చేసుకున్నట్టయితే ఫ్రై అయితే హోటల్లో చేసినట్టు చాలా బాగుంటుంది. 1 కేజీ చికెన్తో చికెన్ ఫ్రై అయితే చేసి చూపిస్తాను. ఈ ఫ్రై అయితే మరీ డ్రైగా కాకుండా కొంచెం వెట్గానే చేసి చూపిస్తాను, అన్నంలో కలుపుకునే విధంగా. ఇదైతే చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చికెన్ కలుపుకోవడానికి ఒక బౌల్ అయితే తీసుకొని అందులో చికెన్ని వేసుకొని మంచిగా కడుక్కొని తీసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైం కొంచెం నిమ్మరసము, కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కడుక్కోవాలి. ఇలా నిమ్మరసం, సాల్ట్ వేయడం వల్ల ఈ చికెన్లో నీచు వాసన రాకుండా ఉంటుంది, చికెన్ ఫ్రెష్గా ఉంటుంది. చికెన్లో మొత్తానికి వాటర్ ఏం లేకుండా చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చికెన్లో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇందులోనే కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. 1 కేజీకి 4 టేబుల్ స్పూన్స్ కారం అయితే పడుతుంది. కానీ నేనైతే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కారమే వేసాను. తర్వాత మిగతా కారం అయితే వేస్తాను. కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పెరుగు వేయడం వల్ల పీసు మనం కలుపుకున్న తర్వాత కర్రీ వండుకున్నాక పీసు గట్టిగా కాకుండా మంచిగా స్మూత్గా అయితే వస్తుంది పెరుగు వేయడం వల్ల. ఇవన్నీ వేసిన తర్వాత పీసులకి బాగా పట్టేలాగా మంచిగా మసాజ్ చేసుకుంటూ చికెన్ని మొత్తం కలుపుకొని ఒక 15 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ బయటనే పెట్టినాను. ఇప్పుడు నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే ఒక 3 ఆనియన్స్ని సన్నగా అయితే కట్ చేసి వేసుకున్నాను. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, పొడుగుగా కావాలనుకుంటే పొడుగుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసినట్టయితే తొందరగా మగ్గుతాయి ఆనియన్స్ అయితే. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని అయితే ఫ్రై అవ్వనివ్వాలి. మనం మళ్ళీ మూత తీసి చూస్తే మనకి ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. మూత తీసిన తర్వాత ఒకసారి ఆనియన్స్ని కలుపుకొని ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల ఈ నాన్ వెజ్ కర్రీస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి టేస్ట్ అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే టేస్ట్ అయితే వస్తుంది. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా కర్రీ చేసి చూడండి, వేసి చూడండి, టేస్ట్ అయితే మీకే తెలుస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 1 మినిట్ పాటు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం చికెన్ని వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నాం కదా, 15 మినిట్స్ నానినా సరిపోతుంది, కానీ నేనైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఈ చికెన్ని వేసుకొని మంట అయితే మీడియంలో ఉండాలి. చికెన్ మొత్తం బాగా కలుపుకుంటూ ఒక 2 to 3 minutes medium ఫ్లేమ్లోనే చికెన్ని అంతా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవ్వడం వల్ల మనకి ఈ చికెన్లోని వాటర్ అంతా బయటకి రిలీజ్ అవుతుంది. మనం చికెన్ని నానబెట్టకుండా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కానీ పీస్ అయితే గట్టిగా ఉంటుంది. ఇలా నానబెట్టి చేసుకోవడం వల్ల పీస్ అయితే మెత్తగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 3 మినిట్స్ తర్వాత మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. మూత తీసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతుంది. చికెన్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పీసు ఉడకదు, కానీ మాడిపోతుంది. ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకొని దీంట్లోకి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇంకొక స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకులు, సాజీరా, దాల్చిన చెక్క, మిరియాలు ఇవన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎండు కొబ్బరి వద్దు అని అనుకుంటే దాని ప్లేస్లో కాజు కూడా వేసుకోవచ్చు. నేను నా దగ్గర మిరియాలు లేవు, మిరియాల పౌడర్ ఉందనేసి పౌడర్ అయితే వేసి మంచిగా మిక్సీ అయితే పట్టుకున్నాను. మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నట్టయితే పౌడర్ అయితే మెత్తగా పొడి పొడిగా వస్తుంది. ఈ కర్రీలోకి ఈ పౌడర్తోనే టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. పౌడర్ మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి చికెన్ అయితే బాగా కలుపుకున్నాను. వాటర్ అయితే ఇంకిపోతున్నాయి, ఆయిల్ అయితే మనకు పైనకి రిలీజ్ అవుతుంది. ఆయిల్ పైనకి రిలీజ్ అయ్యే టైంలో ఇందులో కరివేపాకు, 4 పచ్చిమిర్చి, అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. నా దగ్గర పుదీనా లేదనేసి పుదీనా వేయలేదు.
కరివేపాకు ఫ్లేవర్ నచ్చకపోతే కరివేపాకు స్కిప్ చేయొచ్చు, కానీ కరివేపాకు వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ముందే వేయకూడదు, మనకి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైనకి రిలీజ్ అవుతున్నప్పుడు ఇవన్నీ వేసుకున్నట్టయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే పడుతుంది. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే వేసుకోవాలి. నేను ముందు 2 టేబుల్ స్పూన్సే కారం వేశాను కదా, అలాగే 4 పచ్చిమిర్చి వేశాను, 4 ఎండుమిర్చి వేశాను. ఈ కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ ఒకటి మీకు కావాలి అనుకుంటే ఈ టైంలో టేస్ట్ చూసి అయితే సాల్ట్ అయితే వేసుకోవచ్చు. ఈ మసాలా అంతా వేసిన తర్వాత చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువగా కలిపినట్టయితే పీస్ అంతా విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం మసాలా వేసి కలుపుతుంటుంటేనే స్మెల్కే కడుపు నిండిపోతుంది. మా పిల్లలైతే ఏం కర్రీ చేస్తున్నావు మమ్మీ, చాలా స్మెల్ వస్తుంది అనేసి కిచెన్లోకి అయితే వచ్చారు. ఫైనల్గా మళ్ళీ ఒకసారి కొత్తిమీర వేసుకొని చికెన్ని అంతా బాగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో లెంతీగా ఉంది అని అనుకోకండి, నేనైతే క్లియర్గా చూపించాను, క్లియర్గా చెప్పాను. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి వేడి అన్నం, చికెన్ ఫ్రై, ఆనియన్స్ కట్ చేసుకొని నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.